విష్ణువుకి నారదుడి శాపం. అసలు విష్ణుమూర్తిని నారదుడు ఎందుకు శపించాడు? కారణమేమిటి? ఈ కథలో మనం తెలుసుకుందాము. నారదుడు ఒకసారి హిమాలయాలకు చేరుకొని తపస్సు ప్రారంభించాడు. ఏళ్ల తరబడి నారదుడు ఘోర తపస్సును కొనసాగించడంతో ఇంద్రుడికి భయం వేసి నారదుడి తపస్సును ఎలాగైనా భంగం చేయాలనే ఆలోచనతో రంభ, ఊర్వశి, మేనక తదితర అప్సరసలందరినీ పంపాడు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా నారదుడి తపస్సును భంగపరచలేకపోయారు. కొన్నాళ్లు తపస్సు చేశాక తన తపస్సు సిద్ధి పొందినట్లు అనిపించి తపస్సును విరమించుకున్నాడు నారదుడు. బ్రహ్మ వద్దకు వెళ్ళి తన తపస్సు సిద్ధించిందని చెప్పి అక్కడి నుంచి కైలాసానికి వెళ్ళాడు. పార్వతీ పరమేశ్వర్లకు నమస్కరించి, నా తపస్సు సిద్ధించింది, ఇక శివమాయ నన్నేమీ చేయలేదు అన్నాడు. నాయనా, శివమాయను నేనే ఇంకా తెలుసుకోలేదు, కాస్త జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు శివుడు. శివుడి హెచ్చరికను లక్ష్య పెట్టకుండా నారదుడు వైకుంఠానికి వెళ్ళాడు. లక్ష్మీ సమేత విష్ణువుకు నమస్కరించి, లక్ష్మీ జనార్దులారా, నేను తపస్సిద్ధి పొందాను, నన్ను శివమాయ విష్ణుమాయ ఏమీ చేయలేవు అన్నాడు. నారద, మాయ ప్రకృతి నుంచి పుట్టింది. అది శివకేశవులను ఆశ్రయించి తిరుగుతూ ఉంది. దానిని జయించడం ఎవరి వల్ల కాదు అని హెచ్చరించాడు విష్ణువు. నారదుడు విష్ణువు వద్ద సెలవు తీసుకుని కళ్యాణదుర్గం అనే నగరానికి చేరుకున్నాడు. నగరంలో ఏదో వేడుక జరుగుతున్నట్లుగా కోలాహలంగా ఉంది. ఏమిటి విశేషం? ఈ సందడంతా దేనికి అని తనకు తారసపడిన పురప్రజలను అడిగాడు. రేపే మహారాజు కుమార్తె స్వయంవరం, అందుకే సందడి చెప్పారు వాళ్ళు. నారదుడు నేరుగా రాజప్రసాదానికి వెళ్ళాడు. రాజు ఎదురేగి నారదుడికి స్వాగత సత్కారాలు జరిపి పరిచారకులను పంపి తన కుమార్తెను పిలిపించారు. ఆమె చేత నారదుడికి నమస్కారం చేయించాడు. మహర్షి, ఈమె నా కుమార్తె రమాలక్ష్మి. రేపు ఈమెకు స్వయంవరం నిశ్చయించాను. మహావిష్ణువును తప్ప మరెవర్నీ వరించనంటుంది అని చెప్పాడు. రాకుమార్తెను చూడగానే నారదుడికి మాయ ఆవరించింది. రాజా, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చెయ్యి, నీ వంశం తరిస్తుంది అన్నాడు. మునీశ్వర, స్వయంవరంలో కన్య అభిష్టమే ప్రధానం కదా. రేపు మీరు కూడా దయచేసి స్వయంవరానికి రండి, మిమ్మల్ని కోరుకుంటుందేమో చూడండి అన్నాడు. తప్పకుండా వస్తాను అని చెప్పి నారదుడు చిన్నగా వైకుంఠానికి వెళ్ళాడు.
రేపు కళ్యాణదుర్గ నగరంలో రాకుమార్తెకు స్వయంవరం జరగనుంది. ఆమె విష్ణువునే పెళ్లాడుతానంటుంది. నీ రూపు నాకు అనుగ్రహించావంటే స్వయంవరంలో ఆమె నన్నే వరించగలదు అని విష్ణువుతో అన్నాడు. నారద, నువ్వు విష్ణుమాయలో పడ్డావు. కోరిక వదులుకుంటేనే కాని నీకు శాంతి దక్కదు. అయినా నీ కోరిక మేరకు రేపు నీకు నా రూపాన్ని అనుగ్రహిస్తున్నాను అన్నాడు విష్ణువు. నారదుడికి కోపం వచ్చింది. శివమాయ విష్ణుమాయ నన్నేమీ చేయలేవు అంటూ విసవిసా వెళ్ళిపోయాడు. మర్నాడు స్వయంవరానికి వెళ్ళాడు. ఎందరో రాజకుమారులు అక్కడికి అప్పటికే వచ్చి ఉన్నారు. రాకుమార్తె రమాలక్ష్మి వరమాలతో ఒక్కొక్కరినే పరికిస్తూ ముందుకు సాగుతుంది. సభ మధ్యలోకి వచ్చేసరికి సమ్మోహనాకారంతో వెలిగిపోతున్న మహావిష్ణువు కనిపించాడు. ఆమె వరమాలను అతడి మెడలోనే వేసింది. మరుక్షణంలోనే రాకుమార్తెను గరుత్మంతుడిపై ఎక్కించుకుని వైకుంఠానికి బయలుదేరాడు. సభాసదులంతా నిశ్చేష్టులయ్యారు. రాకుమార్తె ఏది అని నారదుడు అడుగుతూ ఉంటే సభాసదులంతా అతన్ని చూసి గొల్లున నవ్వసాగారు. ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నారు? ఉక్రోషంగా అడిగాడు నారదుడు. నీ శరీరం విష్ణువులాగా ఉన్నా ముఖం కోతిలాగా భల్లూకంలాగా ఉంది అన్నారు. ఆగ్రహించిన నారదుడు హుటాహుటిన వైకుంఠానికి వెళ్ళి విష్ణువుపై నిప్పులు చెరిగాడు. నువ్వు నన్ను మోసం చేశావు. నా ముఖాన్ని కోతిలాగా భల్లూకంలాగా చేశావు. కనుక నువ్వు కూడా కోతులను భల్లూకాలను ఆశ్రయిస్తావు అని శపించాడు. నిన్ను నేను మోసం చేయలేదు. శివమాయలో చిక్కుకొని నువ్వే మోసపోయావు అన్నాడు విష్ణువు. తన దురుస్తనానికి చింతించిన నారదుడు విష్ణువును క్షమాపణ వేడుకొని లోక సంచారానికి బయలుదేరాడు. చూశారు కదా, ఇక్కడ విష్ణువు రూపాన్ని అడిగినటువంటి నారదుడికి విష్ణువు తన రూపాన్ని ఇచ్చినట్టుగానే అనిపించినప్పటికీ అతని ముఖం మాత్రము రమాలక్ష్మికి కోతి వలె కనిపించింది. కాబట్టే ఆమె విష్ణువుని మాత్రమే వివాహం చేసుకోగలిగింది. ఆ కోపంతో నారదుడు విష్ణువును శపించాడు. తర్వాత కాలంలో విష్ణువు శ్రీరామ అవతారముతో కోతులతోనూ భల్లూకాలతోనూ కొంతకాలము ప్రయాణం చేయవలసి వచ్చింది. ఇది విద్యార్థులు నారదుడు విష్ణుమూర్తికి ఇచ్చినటువంటి శాపము. బాగుంది కదా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.